Welcome to Telangana exams YouTube channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోల్ని మీకు అందిస్తూ ఉంటాను. ఇవాళ ఇవ్వబోయేటటువంటి ముఖ్యమైనటువంటి వీడియో ఏంటంటే, జూన్ 2వ తారీఖు వచ్చింది. ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి సమాచారం ఏది కూడా ఇప్పటివరకు బయటికి అనేది రాలేదు. ఏడాదికి 2 లక్షల కొలువులను భర్తీ చేస్తామని చెప్పేసి 2023లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఆ హామీని ఇప్పటివరకు కూడా నిలబెట్టుకోలేకపోయింది. జాబ్ క్యాలెండర్ ఊసే అసలు మర్చిపోయింది. 2024లో హడావుడిగా ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ని కూడా ఇప్పటివరకు కూడా భర్తీ చేయలేదు. దాన్ని తీసి మూలన పడేసింది. ఒక్క నోటిఫికేషన్ కూడా, ఒక్కటంటే ఒక్క నోటిఫికేషన్ కూడా దాంట్లో నుంచి బయటకు అనేది రాలేదు. అక్టోబర్ 2024లోనే మనకి గ్రూప్ 1 నోటిఫికేషన్తో ఆ క్యాలెండర్ అనేది స్టార్ట్ కావాలి. అది ఎస్సీ రిజర్వేషన్ కోసం అని చెప్పేసి దాన్ని పక్కన పెట్టారు. ఆ పక్కన పెట్టిన వాళ్ళు జనవరిలో కొత్త సంవత్సరంలో ఇస్తామని చెప్పి ఒక లీక్ వదిలారు. తర్వాత మేలో ఇస్తామని చెప్పి ఒక లీక్ వదిలారు. ఇట్లా లీకులు వదలటమే తప్ప నిజంగా యాక్చువల్గా చేసింది ఏమీ అక్కడ కనిపించట్లేదు. మభ్యపెట్టాలని చెప్పేసి ఆ ప్రయత్నం అయితే జరుగుతుంది. అయితే పైగా ఇదేంటంటే ఇంకో చెప్పుకోవాలి ఏంటంటే, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి ఆ నోటిఫికేషన్కి సంబంధించిన గ్రూప్ 1 కానీ, group 2 కానీ, group 3 కానీ, group 4 కానీ వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి అప్పు ఏమన్నా ఎగ్జామ్ జరగకపోతే ఎగ్జామ్లు పెట్టి, లేకపోతే వాళ్ళకి ఏమన్నా రిక్రూట్మెంట్ లెటర్లు ఇవ్వకపోతే ఇచ్చి ఈ పని మాత్రం చేశారు. కానీ అంతకు మించి వాళ్ళు కొత్తగా పోస్టులు ఒక్క నాకు తెలిసి గురుకులకు సంబంధించి కానీ, అదే గురుకుల కూడా డిఎస్సికి సంబంధించి కానీ, గ్రూప్ 1లో కొన్ని పోస్టులకు సంబంధించి కానీ, ఈ రెండూ తప్ప మిగతా ఏవి కూడా వాళ్ళైతే అసలు పెంచింది కూడా ఏమీ లేదు. 54,000 ఇచ్చాం, 55,000 ఇచ్చామని చెప్పేసి రేవంత్ రెడ్డి గవర్నమెంట్, రేవంత్ రెడ్డితో సహా ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కానీ అందరూ చెప్పుకుంటూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ రిమైనింగ్ ఎంత మొత్తం కలిపితే చాలా తక్కువలో 2,000 3,000 ఉంటాయి ఒకవేళ అనుకుంటున్నాయి. అంతకు మించి వాళ్ళు ఏమి కొత్తగా ఇచ్చిన పోస్టులు అయితే 2 లక్షలు ఇచ్చిన వాళ్ళు అన్నవాళ్ళు 2,000 కూడా ఇచ్చిన పరిస్థితి అయితే కనిపించలేదు. కానీ ఘోరం మరి అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో మోసపోయాం, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మేము ఘోరంగా మోసపోతున్నాం అని చెప్పేసి మాత్రం నిరుద్యోగులు అయితే బాగా కోపంగా ఉన్నారు. మన ఇందిరా పార్క్లో కూడా పెద్ద ధర్నా కూడా జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఇప్పుడు దీనికి చేసేదేంటి? మేలో ఇస్తామని చెప్పేసి లీకులు అయితే వదిలింది కదా. ఇది ఎస్సీ రిజర్వేషన్ వర్గం కాగానే మార్చి వరకు ఒక ఫుల్ అండ్ ఫైనల్ మొత్తం అన్ని డిపార్ట్మెంట్ల నుంచి లెక్కలు తీసుకొని ఆ లెక్కల్ని ఏప్రిల్లో దాన్ని క్లియర్ చేసి మేలో నోటిఫికేషన్స్ ఇస్తాము, స్టార్ట్ చేస్తామని మే నెల అయిపోయింది. ఇప్పుడు జూన్ 2 కూడా వచ్చేసింది. ఇప్పటివరకు అయితే మే నుంచి రెగ్యులర్ నోటిఫికేషన్ ఇస్తా ఉన్న వాళ్ళు ఇప్పటివరకు ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వలేదు. అసలు దాని గురించి ఒక్క మంత్రి కానీ ఒక ముఖ్యమంత్రి కానీ మాట్లాడలేదు. ఏది మాట్లాడినా కానీ వాళ్ళు 55,000 55,000 అని మాట్లాడటమే అంటున్నారు. ఈ ఏడాది ఉద్యోగాల భర్తీ చేయకపోవడం వల్లే నిజంగా కాంగ్రెస్ అందరికీ తెలుసు కాబట్టి నిరుద్యోగుల ఉసురు తగిలిందని అనుకోవాలి ఒక రకంగా.
గ్రాడ్యుయేట్ కానీ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ ఈ కాంగ్రెస్ ఘోరంగా ఓడిపోయింది. అది నిరుద్యోగుల ప్రభావం అయితే చాలా వరకు అక్కడ కనిపించింది. కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఇప్పటిదాకా ఎక్కడా కూడా ప్రకటించలేదు. అప్పట్లో చెప్పినప్పుడు ఏమన్నారు, ప్రతి ఏటా జూన్ 2వ తారీఖున మేము నోటిఫికేషన్ ఇస్తాము, సెప్టెంబర్ 17 నాటికి నియామకాలన్నీ పూర్తి చేసేస్తాము, మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ తయారు చేసి మళ్ళీ ఇస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కానీ మళ్ళీ భట్టి విక్రమార్క కానీ వీళ్ళందరూ చెప్పారు. మరి ఏమైంది? రెండో జాబ్ క్యాలెండర్ ఇవ్వాల్సిన పొజిషన్ ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది. ఇంకొక మాట ఏమి వినిపిస్తుంది అంటే రాజీవ్ వికాసం, యువ వికాసం ఇచ్చారు కదా, దాంతోనే సరిపెడతారా అన్న ఒక డౌట్ అయితే వ్యక్తం అవుతుంది నిరుద్యోగుల నుంచి. అంటే ఇప్పుడు యువ వికాసం కింద నిరుద్యోగులకు రుణాలు అనేవి మంజూరు చేస్తున్నారు. ఇక మళ్ళీ సర్కారు కొలువులు ఇవ్వడం ఇదంతా ఎందుకు, 1,00,000 రూపాయల లోపు రుణం వాళ్ళకి ఇచ్చేస్తున్నాం కదా, 5 లక్షల మందికి ఎంత, 5 లక్షల మందికి, 5 లక్షల మందికి 1 లక్ష రూపాయల లోపు రుణాలు ఇస్తున్నాం కదా, ఇప్పుడు ఈ విధంగా ఏదో కొన్ని రోజులు నెట్టుకుంటూ పోతే ఒక 20 లక్షల మందికి ఇచ్చేస్తే అయిపోతుంది, ఇంకేముంది అని చెప్పేసి ఒక ఆలోచన కూడా వాళ్ళకి అనిపిస్తుందా అన్నట్లుగా నిరుద్యోగుల నుంచి విమర్శలు అయితే వస్తున్నాయి. దాని కొలువుల సంగతి మర్చిపోయి ఈ దీనికే కట్టుబడి ఉన్నట్టుగా మనకైతే అర్థమవుతుంది. మొత్తానికైతే మాత్రం బీఆర్ఎస్ ప్రభుత్వానికి నకలుగా కాంగ్రెస్ అయితే సర్కార్ అయితే తయారైంది. వాళ్ళు ఏం చెప్పుకున్నా కానీ ఎంత ఇది అనుకున్నా కానీ నిరుద్యోగులు అయితే ఈ విషయంలో చాలా ఫైర్ అవుతున్నారు. కాంగ్రెస్కు బీఆర్ఎస్కు పట్టిన గతి పడుతుందని చెప్పేసి కూడా నిరుద్యోగులు గట్టి ఇదైతే ఉన్నారు. నిరుద్యోగుల పాత్ర కాంగ్రెస్ గెలవడంలో నిరుద్యోగుల పాత్ర ఎంతదో అందరికీ తెలిసిన విషయమే. కానీ వాళ్ళు వేసిన కనీసం కొన్ని పోస్టులనే వీళ్ళు వేయలేకపోయారు అని చెప్పేసి కాంగ్రెస్కు పట్టిన గతే పడుతుందని చెప్పేసి ఈ మధ్య ప్రసన్న హరికృష్ణ గారు కూడా హెచ్చరించాడు. సాధ్యమైనంత కూడా జాబ్ క్యాలెండర్ల మీద దృష్టి పెట్టి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి ఆయన డిమాండ్ అనేది చేశారు. ఇంకా ఈయన మన ఇంకొకళ్ళు ఎవరంటే తెలంగాణ యూత్ ఫోర్స్కి మెండం కిరణ్ కుమార్ కూడా పోస్టుల సంఖ్య పెంచాలి, పెంచేసేసి కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లుగా దాన్ని నెరవేర్చాలని చెప్పేసి ఆయన డిమాండ్ అయితే చేస్తున్నారు. ఇలా ఉద్యమ కార్యాచరణ అయితే జరుగుతుంది. మరి ఇప్పటివరకైతే అసలు యాక్చువల్గా 13 నోటిఫికేషన్ రావాలి. ఇప్పుడు ఈ మే నెల వరకు, అక్టోబర్ నుంచి మే నెల వరకు 13 నోటిఫికేషన్ రావాలి. కానీ ఒక్కటి కూడా నోటిఫికేషన్ అనేది వేయలేదు కాంగ్రెస్. పైగా పాత గవర్నమెంట్లో ఇచ్చినటువంటి 55,000 53,000 పోస్టులు ఏమో పాత గవర్నమెంట్ ఇవి ఉన్నాయి, అవే మేము భర్తీ చేసామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు తప్ప అసలు గ్రూప్ 1 కూడా ఆ దారుణమైన గతి పట్టింది. ఇప్పుడు ఆ గ్రూప్ 1 ఏమవుతుందో తెలియదు, మళ్ళీ రాయాల్సి వస్తుందో ఏంటో ఉన్న పరిస్థితిలో ఉంది. దాన్ని ఆధార పెట్టుకుని వీటన్నింటిని అడ్డం పెట్టుకుని group 2 ఆపారు, group 3 ఆపారు. ఇవన్నీ ఎప్పటికూ తేలుతాయో అర్థం కావట్లేదు. కొత్త జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా అర్థం కావట్లేదు. కొంతమంది ఏమంటారు, ఇదంతా మాకు తెలిసిన విషయం కాని అంటారు. నేను వీడియో ఎందుకు చేస్తున్నంటే మీకు తెలుసని కాదండి, పేపర్లో వచ్చే ఐటెంలు కానీ లేకపోతే వాళ్ళు ధర్నాలు చేసేవాళ్ళు కానీ వాళ్ళందరూ గవర్నమెంటే తెలుసు కదా మీకు తెలుసు కదా అని ఊరుకొని ధర్నాలు ఏం చేయట్లేదండి. ఇది ఏంటంటే గవర్నమెంట్ మీదకి ప్రెజర్ అనేది ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఇట్లాంటి వీడియోలు కానీ ఇలాంటి ధర్నాలు కానీ చేస్తాము. మేము మీ అందరికీ ఒక లాస్ట్లో ఒక విజ్ఞప్తి కూడా నేను చేయదలుచుకున్నా. మేము ఇది యువ తెలంగాణ అని ఒక ఈ పేపర్ తీసుకొస్తాం. అది కేవలం ఎస్పెషల్లీ యువత కోసం మాత్రమే ఉద్దేశించినటువంటి ఆ పేపరు రేపు జూన్ 2 నుంచి స్టార్ట్ అవుతుంది. జూన్ 2 ఇవాళ జూన్ 2 నుంచి స్టార్ట్ అవుతుంది. మీరందరూ కూడా దాన్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ఎవరన్నా ఇంకెవరన్నా ఈ జాయిన్ కాకపోతే వీటిలో జాయిన్ అయ్యారనుకో వాట్సాప్ గ్రూపులు కానీ టెలిగ్రామ్ గ్రూపులు కానీ అయితే దాంట్లో ఆ సంబంధించినటువంటి పేపర్ని కూడా మేము ఉంచుతాము. పేపర్ కూడా మీకు అందరికీ దాంట్లో అందరికీ నిరుద్యోగులందరికీ పనికొచ్చే విధంగా, యూత్కి పనికొచ్చే విధంగా ఆ పేపర్ అయితే మేము తీర్చిదిద్దుతున్నాము. దానికి నేనే ఎడిటర్ని. నా పేరు vishnu kumar, నేను సీనియర్ జర్నలిస్ట్ని. 26 సంవత్సరాలు నాకు ఈ జర్నలిజం అనుభవం ఉంది. నేనే ఎడిటర్. దానికి మీరు ఆ పేపర్ని చూడండి. మీకు రేపు ఈ ఆర్టికల్ కూడా మేము దీనికి సంబంధించిన ఆర్టికల్ కూడా గట్టిగా ఇస్తున్నాము. మీ వాయిస్ వినిపించడానికి మా యువ తెలంగాణ అనేది కూడా ఉంటుంది. మీకు ఇంకెవరైనా మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోలు ఇస్తున్నటువంటి న్యూస్కి సంబంధించినవి కానీ ఇతర కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ఐటమ్స్ కానీ ఇస్తున్నటువంటి తెలుగు జర్నలిస్ట్ అనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.